ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ 23 మంగళవారం రోజున ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, వారి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సమయంలో శుక్రుడి ప్రభావం వల్ల అనుకున్న పనుల్లో మీకు విజయం లభిస్తుంది. శుక్రుని వల్ల వృత్తి వ్యాపారంలో ఊహించని ధనలాభాలు మీకు వస్తాయి. ఈ రాశి వారికి ఈరోజు గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు మన ఛానల్ని కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అయితే ఈ తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయం అయితే గ్రహ బలం అయితే మీకు అధికంగా ఉంటుంది. స్వల్ప కృషితోనే ఎక్కువ లాభాలను చూడబోతున్నారు. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి తోటి వారి సహాయం మీకు లభిస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. కానీ వ్యాపారంలో కొత్త ప్రయత్నాలు వద్దు, జాగ్రత్త అవసరం. వృత్తి ఉద్యోగంలో మీకు విజయం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు, ఆటంకాలు అన్నీ దూరం అయిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీకు జరగబోయేది ఇది. ఈ తులారాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. శుక్రుడి ప్రభావం అలాగే గురువు అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం అయితే ఫలిస్తుంది. మీ జీవితంలో అనేక మార్పులు సంభవిస్తుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మంచి ఫలితాలను అయితే పొందుతారు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. ఈ తులారాశి వారు నిజాయితీతో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొన్నిసార్లు ఆటంకాలు అయితే కలుగుతాయి. కొన్ని విషయాల్లో కొన్ని కోల్పోతూ ఉంటారు. సమాజంలో వీరికి మంచి గుర్తింపు అనేది ఉంటుంది. ఈ రాశి వారికి అయితే చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. వీరికి క్రమశిక్షణ అయితే ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల కూడా వీరు ఎక్కువ అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అలాగే అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. ఎంత పెద్దవారి దగ్గర కూడా వీరు అస్సలు తల వంచరు, తగ్గరు. వీరికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. అయితే గతంలో వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరినైతే అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నోసార్లు కృంగిపోయిన సందర్భాలు, ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి చిన్నప్పటి నుంచే కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు చిన్న వయసులోనే ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చాలా కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటం వల్ల దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని రాత్రి పగలు కష్టపడుతూనే ఉంటారు. కుటుంబం యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. వీరు మొండితనాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క భాగస్వామిని అయితే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ తులారాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా సహాయం అనేది చేయరు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులపై దైవానుగ్రహం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం సెప్టెంబర్ 23 మంగళవారం రోజున అయితే ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారు. వారి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు? ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ సమయంలో మీకు శుక్రుడి ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనుల్లో మీరు విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈ సమయంలో దైవానుగ్రహం అయితే మీకు ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు అన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్న కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు మీకు కలుగుతాయి. ఈ సమయంలో మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అదృష్టం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సంపాదన కూడా ఈ సమయంలో పెరగబోతుంది. ఇంతకు ముందు కంటే ఈ సమయం మీకు చాలా అనుకూలమైన సమయం. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయం అయితే సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మనశ్శాంతి మీకు లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కొత్త కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు తొలగిపోయి మీ జీవితంలో కొత్త వెలుగులు లభిస్తాయి. మీకు కొత్త ఆశలు, కొత్త ఆరంభాలు వస్తాయి. మీకు ఈ సమయంలో మీ యొక్క మనసులో ఉన్న పెద్ద కోరిక కూడా తీరబోతుంది. ఈ సమయంలో అయితే అత్యంత అనుకూలమైన గ్రహ బలం మీకు తోడుగా ఉండబోతుంది. ప్రతి పనిలో అనుకోని లాభాలు వస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో మీకు మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అదృష్టం తలుపు తట్టబోతుంది. కాలం కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీకు అనుకోకుండా ఆస్తి లేదా కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పురోగతి లభిస్తుంది. ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో మీరు కోరుకున్న రంగంలో అయితే మీకు ఉద్యోగం అయితే లభిస్తుంది. ఈ సమయంలో ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. ఈ సమయంలో అయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో ఒక మధ్య వ్యక్తి మీ ఇంటికి మిమ్మల్ని వెతుక్కుంటూ సాయంత్రం 5 గంటల తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అయితే ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువగా చేసుకోండి. మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.